అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. రమజాన్లో ఎలాగూ ఉపవాసం ఉన్నాం కదా అని కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవటము, మాట్లాడుకోవటము, కాలక్షేపంగా ఏదో ఒకటి చేయటము, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. మన్ లం యద కౌల జూరి వల్ అమల బిహి ఫలైస లిల్లాహి హాజత్ ఫీ అన్ యదఅ తుఆమహు వ షరాబహు. ఎవరైతే పనికి మాలిన మాటలు, పనులు చేయటం ఆపరో అలాంటి వ్యక్తుల యొక్క ఆకలి దప్పికలు అల్లాహకు ఎలాంటి అవసరం లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి కాలక్షేపంగా అయినా కూడా ఏదైనా మాట మాట్లాడేటప్పుడు వాస్తవము అవాస్తవానికి మధ్యలో ఉండకూడదు. వాస్తవమా అవాస్తవమా, మాట్లాడే మాట వల్ల ఇప్పుడు ఏదన్నా ఉపయోగం ఉంటుందా, నలుగురికి మంచి జరుగుతుందా లేదా, ఇవి మంచి మాటలా పనికి మాలిన మాటలా, మనం చేసే పనుల కారణంగా ఇంకొకరికి ఏమన్నా హాని కలుగుతుందా, నలుగురికి ఏదన్నా నష్టం జరుగుతుందా, దీనివల్ల సమాజానికి ఏదన్నా ఇబ్బందా, ఇవన్నీ కూడా కాస్త సరిచూసుకోవాలి. లేకపోతే ఉదయం నుంచి రాత్రి దాకా ఏ ఆకలి దప్పికలు అయితే మనం జీవితం గడుపుతున్నామో ముప్పై రోజుల దాకా ఉండే ఈ ఉపవాసాలన్నీ కూడా అల్లాహకు ఉపయోగం లేవు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు. అలా జరగకూడదంటే మనం ఈ పనికి మాలిన మాటలు, పనికి మాలిన పనులు చేయకూడదు.